శ్రీమాత్రే నమః. దేవీ నవరాత్రుల్లో ఎనిమిదవ రోజు సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు సోమవారం నాడు అమ్మవారు శ్రీ సరస్వతీదేవి రూపంలో అమ్మవారు దర్శనమిస్తారండి. మన అందరం కూడా అమ్మవారిని సరస్వతీదేవిగా పూజించాలి. పిల్లలకి విద్య, బుద్ధి, జ్ఞానం, వికాసం, తెలివితేటలు రావడానికి పిల్లల చేత ఒక ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించండి. రెండు రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేస్తూ ఇలా మూడు ఒత్తులు వేసి అమ్మవారికి ఒక దీపాన్ని అయితే వెలిగించండి. బుద్ధి, జ్ఞానము, వికాసము పిల్లలకి అవి మూడు కూడా ఎప్పుడూ ఉండాలండి. వాళ్ళు మంచిగా చదువులో రాణించాలన్నా మనం కూడా నిరంతరం విద్యార్థులు విద్యార్థులమే ఏదో ఒకటి ఎప్పుడు కూడా నేర్చుకుంటూ ఉంటాం కొత్త విషయం. మనకి వాక్శుద్ధి మంచిగా ఉండాలి, మంచి ఆలోచన విధానాన్ని కలిగి ఉండాలి, ఇతరుల పట్ల గౌరవభావాన్ని తప్పనిసరిగా కలిగి ఉండాలి. అవన్నీ కూడా మనకి కలగాలన్నా అమ్మవారి కృపా కటాక్షాలు తప్పనిసరిగా ఉండాలి. సరస్వతీ దేవి రూపంలో అమ్మవారి జన్మ నక్షత్రమైన మూల నక్షత్రం రోజు సరస్వతి దేవికి ప్రత్యేకంగా ఈ పూజను చేసుకుంటాము. అక్షరాభ్యాసాలు చేసేవారు ముహూర్తాలతో పని లేకుండా ఈరోజు అక్షరాభ్యాసం చేయిస్తే వాడు విద్యలో బాగా రాణిస్తారని అంటారు. పిల్లల చేత తప్పనిసరిగా ఇంట్లో ఈ పూజనైతే చేయించండి. వారి చిన్నపిల్లలైతే వారి పేరు చెప్పుకొని తల్లి తండ్రి కూడా అమ్మవారికి సరస్వతీ దేవి రూపంలో ఇరవై తొమ్మిదవ తారీఖు మూల నక్షత్రం రోజున ఈ పూజను చేయించండి. అమ్మవారికి తెల్లటి చీరను కట్టబెట్టాలి. అలాగే తెల్లటి పూలని పూజలో ఎక్కువగా వాడుతూ ఉండండి. ఈ రోజున అమ్మవారికి దద్దోజనం, పాయసం, అలాగే అటుకులు, బెల్లం ఇటువంటివి నివేదన చేయవచ్చు. ఈ రోజున పుస్తక దానం, పెన్సిల్స్, పెన్స్ ఇటువంటివి ఎవరికైనా దానం చేసినా మంచిది. పూర్తి పూజా విధానం నా ఛానల్లో ఉంది, చెక్అవుట్ చేసేయండి. శ్రీమాత.